Hi, welcome to S G Foods. ఈ వేసవిలో పండే అమూల్యమైన వాణిజ్య పంట గురించి మాట్లాడుకుందాం. అదేనండి జీడిపప్పు. ఎంత రుచికరమైనదో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. పండగల్లోనూ శుభకార్యాల్లోనూ చేసే వంటల్లో ప్రత్యేకత కోసం వాడతారు. అయితే న్యూట్రియంట్ రిచ్ ఫుడ్ కాబట్టి రోజువారీ ఆహారంలో చేర్చడం వల్ల ఆహారం రుచిగా మారడమే కాకుండా వీటిలో మన ఆరోగ్యానికి మేలు చేసే healthy fats, protein, iron, magnesium ఉంటాయి. వీటిలో బ్రెయిన్ బూస్టింగ్ న్యూట్రియంట్స్ ఉండటం వల్ల పిల్లలు చురుకైన వారిగా మారుతారు. పిల్లలు చదివింది మర్చిపోతుంటే స్నాక్స్ బదులు జీడిపప్పును ఇవ్వడం ద్వారా వారి సమస్యను పరిష్కరించవచ్చు. వాళ్ళల్లో ఎముకల బలం, ఎదుగుదలకు కూడా ఎంతో ఉపయోగపడతాయి మరియు రోగనిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తాయి. ఈ పంట మా విశాఖ జిల్లాకు ప్రత్యేకం. ఇక్కడి నుంచే దేశం మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తారు. SG foods app ద్వారా ఆర్డర్ చేసుకోండి. స్వచ్ఛమైన జీడిపప్పును ఆస్వాదించండి. Please like, share and subscribe. Thank you.